నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీ కుటుంబం మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ మీద ప్రేమతో ఈరోజు ఏదైనా స్వీట్ తయారు చేసే అవకాశాలున్నాయి. మీరు మీ ప్రేమైన భాగస్వామితో సమయం గడపడానికి మీకు ఈ రోజు అవకాశం లభిస్తుంది. మీ డబ్బును సాంప్రదాయ పద్ధతిలో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశాలున్నాయి. వ్యాపార తరగతికి కొన్ని ఆధునిక నమూనాలు జోడించినట్లయితే మీకు కావలసిన వృద్ధిని పొందవచ్చు. ఉద్యోగస్తులు చిన్న చిన్న ప్రాజెక్టులపై శ్రద్ధ పెట్టాలి. కెరియర్లో సరైన దిశలో వెళ్లేటందుకు తండ్రి సహకారం ఉపయోగపడుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించాలి. మీరు వ్యాపారం నిమిత్తం ప్రయాణం చేయవలసి రావచ్చు. మీ ప్రణాళికలు ఊపందుకుంటాయి. మీరు కొంతమంది కొత్త వ్యక్తులను కలుస్తారు. మీరు పని ప్రదేశంలో ఏమైనా సంతకాలు చేయవలసి వస్తే పత్రాలపై చాలా జాగ్రత్తగా చూసి సంతకం పెట్టండి. మీరు పెద్దల మద్దతు మరియు వారి సహకారం పుష్కలంగా పొందుతారు. విద్యార్థులకు చదువులో ఎదురవుతున్న సమస్యలన్నీ తొలగుతాయి. మతపరమైన పనుల పట్ల విశ్వాసంతో ముందుకు సాగుతారు. కుటుంబంలో తోబుట్టువులతో కొనసాగుతున్న వివాదాలు చర్చల ద్వారా పరిష్కారం అవుతాయి. ఈ రోజు మీకు అన్ని రకాలుగాను బాగుంది. కానీ మీ ఎదుగుదలను చూసి ఒక స్త్రీ ఓర్వలేక చెడు దృష్టితో మీ మీద పడి ఏడుస్తున్నారు. కాబట్టి దీనివల్ల మీకు జరిగే పనులు ఆగిపోవడము, అన్ని విధాలుగాను కూడా సమస్యలు ఏర్పడము జరుగుతాయి. మీరు సంపాదించినా కానీ అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ విధముగా చెడు దృష్టితో ఒక స్త్రీ మీ మీద పడి ఏడవడం వలన అన్ని విధాలుగానూ మీకు సమస్యలైతే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరి చెడు దృష్టి మీ పైన పడకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారి మానసిక శారీరక ప్రేమ, పిల్లల భవిష్యత్తు చక్కగా సాగుతుంది. విద్యార్థులు మీ తల్లిదండ్రుల ప్రేమను, మీ తోబుట్టువుల ద్వారా మీ విద్యకు సంబంధించిన సలహాలను తప్పకుండా స్వీకరించడం ద్వారా మీరు అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. రాశివారు వ్యాపార విజయాల వైపు వెళుతున్నారు. ఈ వారం మధ్యలో భూమి, భవనం మరియు వాహనం కొనుగోలు చేసే అవకాశాలు, దీంతో భౌతిక ఆనందాన్ని పొందుతారు.
మీరు మీ రహస్య శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ వ్యక్తి చేత ప్రేరేపించబడకండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.